Okay okay media మిత్రులకి నమస్కారం. నిన్న తారక రామారావు గారు మాట్లాడుకుంటా ముఖ్యమంత్రి గారు సవాల్ని ఉద్దేశించి ఆయన యొక్క సవాల్ని స్వీకరిస్తున్నట్టుగా సవాల్కి ప్రతి సవాల్గా 8వ తారీఖు నాడు ప్రెస్ క్లబ్కు రావాల్సిందిగా ఆయన ఏదైతే అడిగిండో మన అందరం కూడా చూసినాం. మేమేమంటున్నామంటే సంక్షేమాలకి సంబంధించినటువంటి అంశాల్లో పారదర్శకంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని విధానాల మీద ఏ ఒక్క అంశం కాదు, నిన్న కేటీఆర్ చెప్పినట్టు, తారక రామారావు చెప్పినట్టు ఏ ఒక్క అంశం కాదు, రైతుల అంశం మాత్రమే కాదు, నీటి వాటాలైనా, రైతుల వ్యవహారమైనా, సంక్షేమాలైనా, కొలువులు కల్పించడమైనా గత 10 సంవత్సరాల మీ చీకటి చరిత్ర, ప్రజాపాలనలో మేము చేస్తున్నటువంటి సంక్షేమాల చరిత్ర రెండింటినీ కూడా బేరీజు వేసుకోవడమే కాదు, ప్రజా కోర్టులనే తెలుసుకుందాం, దానికి 8 తారీఖు దాకా ఎందుకు? రేపే telangana అసెంబ్లీ ముంగట ఉంటున్నటువంటి అమరవీరుల స్తూపం కాడికి 12 గంటలకి రా. తారక రామారావు గారు పాపం ఆయన గురించి ఆయన ఎక్కువ ఊహించుకుంటున్నాడు. అధికారంలో ఉన్నప్పుడేమో రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన ఎవరు అని చెప్పి మాట్లాడినటువంటి తారక రామారావు ఈరోజు ముఖ్యమంత్రి గారి పక్కన ఆయన యొక్క వ్యవహారం రావాలని చెప్పి తాతాలాడుతున్నటువంటి పరిస్థితి చూస్తే అహంకారంతో ఎవరు అనేటటువంటి నీ యొక్క అహంకారాన్ని దింపి వెనుకబడి ఆయన పేరు పక్కన రావాలనేటటువంటి పాకులాడేటటువంటిగా చేసినటువంటి ఆయన పేరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రజల్లో నుంచి వచ్చినటువంటి వ్యక్తి, సొంత శక్తితోటి ఎదిగినటువంటి వ్యక్తి, నిన్ను కాదు మీ నాయననే తొక్కి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి. ప్రతిపక్షంలోకి పోయినా కేటీఆర్ బుద్ధి అయితే మారతలేదు, అహంకారం అంతకంటే దిగుతలేదు. రైతుల వ్యవహారం ఏం గొప్పగుందని చెప్పి చెప్తామని చెప్పి తయారవుతున్నావు. ఒరేస్తే ఉరన్నందుక, లేకపోతే బంగారు telangana పల్లెంలో పెట్టి మిగులు బడ్జెట్ తోటి ఇస్తే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసుడు శాతగానోళ్ళు ఈరోజు వచ్చేసి రైతు సమస్యల మీద మాట్లాడతారంట. మీ ముఖాలకి 1,00,000 రూపాయలు ఆ రోజు మీరు ఇచ్చినటువంటిది. ఆ రోజు బంగారు గని లెక్క ఎట్లాంటి అప్పులు లేకుండా ఉంటున్నటువంటి telangana రైతులకు చేయాలనుకుంటే ఆకాశం హద్దుగా చేసేటటువంటి అవకాశం ఉంటున్నటువంటి telangana 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ముఖాలు కాదు మీరు. ఈరోజు రైతు సమస్యల మీద మాట్లాడతామట. వరి కుప్పల మీద రైతులు చచ్చిపోతే పోయి పలకరించిన పాపాన ఓడలేడు, మీరు రైతు సమస్యల గురించి మాట్లాడదామట. 24 గంటల కరెంట్ వస్తలేదని చెప్పి రోడ్లు ఎక్కినటువంటి రైతుల సాక్షిగా ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే జోగులాంబ గద్వాల దాకా సబ్ స్టేషన్ల కాడికి పోదాం, 24 గంటల కరెంటు లేదు అని చెప్పి పోతే లాగ్ బుక్లు ఎత్తుకపోయినటువంటి దొంగలు ఈరోజు రైతుల సంక్షేమాల గురించి మనం దా ఛాలెంజ్ అని చెప్పి మాట్లాడుతుండు. కొంచెమన్నా సిగ్గుపడాలి. ఇవన్నీ అంశాలు ఇట్లుంటే అధికారంలో 10 సంవత్సరాలు ఉంటే ఈ 10 సంవత్సరాలు కూడా అధికారికంగా నీళ్లు, నిధులు, నియామకాలని మనం ఏదైతే ఉద్యమం నినాదం లెక్క తీసుకొని మనం కొట్లాడుకొని రాష్ట్రాన్ని సాధించుకున్నామో, అధికారికంగా మన నీటి వాటాని పక్క రాష్ట్రాలకి కొల్లగొట్టినటువంటి ఈ telangana ద్రోహులు ఈరోజు సంక్షేమాల గురించి, telangana సమస్యల గురించి మాట్లాడేటటువంటి అర్హత ఉన్నది మీకు, మీ సూరత్లకి. 2016లో పోయి ఎపెక్స్ కమిటీ కాడ పోయి మాట్లాడొచ్చిన వాళ్ళు ఎవరు? సంతకాలు పెట్టొచ్చిన వాళ్ళు ఎవరు? మీరు కాదా? కృష్ణా జలాల వాటాని అప్పనంగా ఆంధ్రాకి దోచిపెట్టిన వాళ్ళు ఎవరు? మీరు కాదా?
లేకపోతే గోదావరిలో 3000 టీఎంసీలు వృధాగా పోతున్నాయి, మీకు ఇష్టం వచ్చినట్టు కట్టుకోరు అని చెప్పి ఎస్ఆర్ఎస్పీలకించి మరి లిఫ్ట్ వేసుకొని నీళ్లు తోడుకొని పోరు అని చెప్పి మహారాష్ట్రని మిగిలిపోతున్నాయని చెప్పి బంకచెర్ల లాంటి ప్రాజెక్టులు కడుతుంటే మస్తు నీళ్ళున్నా ఏం కాదని చెప్పినటువంటి మీ నాయనని అడుగు, నీకు అవగాహన లేనట్టుంది కేటీఆర్. నీ ముఖానికి సీఎం తోటి ఊహించుకుంటున్నావు, నీకంత సినిమా లేదు, నీకు సామ సరిపోతాడు. అవగాహన లేనటువంటి వాడు ఇరిగేషన్ మీద అని అంటే ఒకసారి telangana సమాజానికి మనం చూపిద్దాం. ఈ సూరత్ నేను నన్ను చూసినాం, ఒకసారి అందరు చూపెట్టండి.
నాకు బ్రదర్, నేనేమన్నా అంటే కడెం ప్రాజెక్ట్ గురించి, అక్కడ ఉన్న పరిస్థితి గురించి నాకు ప్రత్యక్షంగా అవగాహన లేదు. అవగాహన లేని సబ్జెక్ట్ గురించి నేను మాట్లాడకూడదు. నేను మున్సిపల్ మంత్రిగా.
అవగాహన లేనోడు ఓడు నువ్వు కాదా? కడెం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అప్పుడు మరమ్మతు గురించి మాట్లాడితే ఎన్నికల కంటే ముంగట ఆ ఇరిగేషన్కి సంబంధించినటువంటి అంశాలు నాకు అవగాహన లేనటువంటివి అని చెప్పిన నువ్వు కాదా? ఈరోజు పక్కన ఏదో ఒక గంట సేపు ట్యూషన్ చెప్పించుకొని వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడి రేవంత్ రెడ్డి గారిని విమర్శించుకుంటా మాకే అవగాహన లేదని మాట్లాడేటంత సీను సినిమా నీకు లేదు, పోయి మీ నాయనకు చెప్పు. దమ్ముంటే అసెంబ్లీకి రమ్మను, పెద్ద పెద్ద పొంకనాలు కొట్టి మాట్లాడడం కాదు. ఇవన్నీ అంశాలు పక్కనేస్తే ఇంకొక విషయం చెప్తున్నా, అధికారంలో ఉంటున్నప్పుడు ఏదైతే మన నదీ జలాల వాటాలని కృష్ణాలో కానీ గోదావరిలో కానీ పక్కనోళ్ళకి దోచిపెట్టి telangana కి ద్రోహం చేసినటువంటి telangana ద్రోహులు ఈరోజు అధికారం కోల్పోయినాక కూడా మరి అదే పక్క రాష్ట్రంలో అధికారంలో ఉంటున్నటువంటి ప్రముఖ వ్యక్తులు కేటీఆర్ గారిని నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఈడ బనకచర్ల విషయం ఇంత సీరియస్గా నడుస్తుంటే అధికారికంగా ప్రజాపాలనలో నాయకులమందరం కలిసి telangana ప్రజల మద్దతుతోటి అధికారికంగా ఒక ఉద్యమం చేస్తుంటే మన వాటాల కోసము బనకచర్ల ఆపాలని చెప్పి ఢిల్లీకి మన నాయకులు తిరుగుతుంటే కేంద్రం మీద ఒత్తిడి తెస్తుంటే నువ్వు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ తోటి సీక్రెట్ మంతనాలు దేనికోసం చేస్తున్నావు కేటీఆర్? నీకు పక్క రాష్ట్రంలో నారా లోకేష్ గారితో నువ్వు కూర్చొని చర్చించింది నిజమా కాదా? ఒకసారి కాదు ఎన్నిసార్లు కలిసినావు, దేనికోసం కలుస్తున్నావు? ఈడ telangana కు సంబంధించినటువంటి నీటి వాటాల గురించి మన హక్కులు పోయినాయని చెప్పి ఒక అధికారికంగానే ఉద్యమం లెక్క మన యొక్క నాయకులందరూ ఢిల్లీకి పోయి హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తుంటే దాన్ని ఈరోజు ఆపగలిగినాం. telangana ద్రోహులు మీరేమో దోచిపెడితే ఆపనీకే Congress ప్రభుత్వం ఈరోజు ఎన్ని తిప్పలు పడుతున్నామో మనకు తెలుసు. ఇవన్నీ telangana ప్రజలు చూస్తున్నారు. ఇంత కష్టం మన నీటి వాటాన్ని కాపాడుకోనికే మనమందరం ఇంత కష్టపడుతుంటే నువ్వేమో పోయి నారా లోకేష్ తోటి మంతనాలు జరుపుతావు. ఏమున్నాయా మీకు సీక్రెట్ మీటింగ్లు?
మీ సీక్రెట్ మీటింగ్లు దేనికోసం కలిసినావు కేటీఆర్? ఇది కేటీఆర్ని నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఒకసారి కాదు, నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా. దీని తర్వాత మీరు స్పందించరు, దాని తర్వాత నేను స్పందిస్తా. నేను చెప్పింది నిజమా కాదా కేటీఆర్ చెప్పాలి. telangana వాటాలో మనకు అన్యాయం అవుతుంది, నీటి వాటాలో నీ బావచ్చేమో అన్యాయం అయిపోతుంది, Congress వాళ్ళు ఏం చేస్తున్నారు అంటాడు. నువ్వేమో సీక్రెట్గా మంతనాలు చేస్తావు. అధికారంలో ఉన్నప్పుడేమో రొయ్యల పులుసులు రాగి సంకట్లు తిని రాయలసీమ రత్నాల సీమ చేస్తామంటావు. అదే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులని గడిలల్లా సీక్రెట్గా 6-6, 7-7 గంటలు మీరు మీరు ఏమేమి ముచ్చట్లు మాట్లాడుకుంటారు. పైన అబ్జెక్షన్స్ చేసేటటువంటి సమయంలో అబ్జెక్షన్స్ చేయకుండా అవతల వాళ్ళని టెండర్లు వేయించుకొని telangana నీటిని కొల్లగొట్టుకొని పోండని ఈరోజు 90,000 క్యూసెక్లను ఎత్తుకొని పోయేటట్టు కృష్ణాలకెంచి దోచిపెట్టినటువంటి దొంగలు, telangana ద్రోహులు. మీరు ఈరోజు Congress పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి నైతిక హక్కు ఈ అవగాహన లేనటువంటి తారక రామారావుకు ఉందంటున్నా. నీ ముఖానికంత బొమ్మ లేదని చెప్తున్నా కేటీఆర్. నువ్వు ఒకటే సవాల్ Congress పార్టీ అడుగుతుంది, నారా లోకేష్ తోటి నువ్వు సీక్రెట్ మంతనాలు ఏం చేసినావు? ఇక్కడ బంకచర్లని ఆపేటటువంటి దాంట్లో అధికారికంగా ఉద్యమం తలపెట్టినటువంటి మన ప్రభుత్వము, మన నాయకులు, మన ప్రజలు అందరు ఏకతాటి మీదకి వస్తే ఆ రోజు అధికారికంగా దోచిపెట్టినటువంటి నువ్వు నీ కుటుంబం ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళతో సీక్రెట్ మంతనాలు దేనికోసం చేసినావో చెప్పాలి. ఇది చెప్పిరా అసెంబ్లీలో నేను ఇవన్నీ కూడా కడిగేది ఉంది. కానీ మీరు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో ఊహించుకోవడం అనేటటువంటిది బంద్ చేయి. అట్లాంటివి ఏమన్నా ఉంటే కలలుగాను, అంతే తప్ప నిజం కావాలని చెప్పి కోరుకోకు. ఆయనను ఎదుర్కోలేక మీ నాయననే ఫామ్ హౌస్లో వండుకుంటూ సాకులు చెప్పుకుంటా అసెంబ్లీకి రాకుండా నువ్వేదో వచ్చి నువ్వేదో పొడి చేస్తావు ఇడిచేస్తావు అనేటటువంటిది మీ బీఆర్ఎస్ పార్టీ ఆనిముత్యపు మాటలు మీ సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి ప్రచారాలు చేసుకునే అలవాటు ఉందిగా, ఆడ చేసుకో. మీ దుకాణం అంతా telangana ప్రజలకు తెలుసు. మీ మీద కనీసం ఎవరన్నా అరే అయ్యో పాపం అనేటోడు ఎవడు లేడు telangana లో. మీరు చేసిన ద్రోహం అసొంటిది, మీరు చేసిన అన్యాయం అసొంటిది. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ దిక్కుమాలిన పరిపాలనలో రైతులు చచ్చిపోయినరు, విద్యార్థులు చచ్చిపోయారు, ఉద్యోగులు చచ్చిపోయినరు, ఆర్టీసీ కార్మికులు చచ్చిపోయారు, నిరుద్యోగులు చచ్చిపోయినరు, ఎవరిని వదిలిపెట్టరు. చివరికి మీ సొంత పార్టీ సర్పంచులు కూడా చచ్చిపోయారు కదా. ఆత్మహత్యల telangana అయ్యింది, ఇది ఆకాంక్షల telangana అనుకుంటే అని. అందుకనే కదా ప్రజాపాలనకు పట్టం కట్టినరు. అందుకనే ఆకాంక్షలను ఒక పక్క కొలువులు ఇచ్చుకుంటా, నీళ్లు అనేటటువంటి దాంట్లో మన వాటాలను కొట్లాడుకుంటా, నిధులని క్రమశిక్షణతోటి సంక్షేమాల రూపంలో ప్రజలకు అందించుకుంటా, నియామకాలు అనేటటువంటి మన సొంత telangana బిడ్డలకి కొలువులు ఇచ్చుకుంటా ఈరోజు పాలనను ముందుకు సాగిస్తుంటే నువ్వంటే ఛాలెంజ్లు చేస్తున్నావు. నీ ముఖానికి ఛాలెంజ్.
మీరు మమ్మల్ని ఒకేళ్ళు మమ్మల్ని చూపిస్తే నాలుగేళ్ళు కాదు 4 కోట్ల మంది జనాల ఏళ్ళు నీ ముఖానికి చూపిస్తున్నాయి. అది తెలుసుకో ఫస్ట్. నీ వెనకమార్లు ఉన్నోడే బయటకు వచ్చి ఏం మాట్లాడుతుండో తెలుసుకో. పోయి తలకా ఎడబెట్టుకోవాలో తెలియదు అప్పుడు నీకు. ఇంకొకసారి ఇంట్లో మీ అయ్యతోటి మాట్లాడేటటువంటి భాష గిట్ట బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారితో గిట్ట మాట్లాడితే జనాలకు తెలిసిపోయేది ఏంటంటే ఇన్ని రోజులు సూటు బూటు వేసుకొని ఎడిటింగ్లలో మేనేజ్ చేసిండు కేటీఆర్ అనేటోడు చదువుకున్న లెక్క, కానీ అసలు రూపం అంతా ప్రతిపక్షంలోకి వచ్చినాక తెలిసిపోయిందని గల్లీ గల్లీ మాట్లాడుకుంటున్నాయి ఆల్రెడీ. ఈడోడండి చదువుకున్న లెక్క ఉంటాడు అనుకున్నాం, కానీ అసలు ఒక సన్నాసి కంటే ఘోరంగా మాట్లాడుతున్నాడు. చదువుకోని వాళ్ళన్నా అట్లా మాట్లాడరు, అంత ఘోరంగా మాట్లాడుతున్నాడు. రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు ఓకే, కానీ వ్యక్తిగతంగా మాట్లాడేటటువంటి నీ యొక్క భాష, నువ్వు చదువుకున్నటువంటి చెప్పుకుంటున్నటువంటి చదువుకు మాత్రం ఏ రకం కూడా కనిపిస్తలేదు. నీ సంస్కారం అనేది బయట చూపిస్తూ ఉంది. సూటు బూటు వేసుకొని నాలుగు ఇంగ్లీష్ మాటలు మాట్లాడేటటువంటి కేటీఆర్ ఎడిటింగ్లలో గత చరిత్ర అంతా మేనేజ్ చేసిండే తప్ప నిజంగా సంస్కారం ఉన్నటువంటి మనిషి కాదనేది telangana ప్రజలకు మళ్ళా మళ్ళా నువ్వే తెలియజేస్తున్నావు. భాష చక్కగా రాని, మీరు చక్కగా మాట్లాడితే ఎవరు మిమ్మల్ని విమర్శించేటోళ్ళు ఏముండరు. కాబట్టి నేను అడిగినటువంటి సూటిగా అడిగినటువంటి ప్రశ్నలకి telangana మొత్తం నీటి వాటాల గురించి బనకచర్ల నాపనీకే ఉద్యమం చేస్తుంటే మీరు మాత్రం పోయి సీక్రెట్ మీటింగ్లు దేనికోసం కలిసిరో చెప్పాలి. గతంలో కవిత గారి లేఖ గురించి కూడా ఇట్లనే అన్నారు మీరు, ఆధారాలు లేకుంటే ఎట్లా మాట్లాడతామని. తర్వాత క్రమేపీ జరిగినటువంటి వాస్తవాలు telangana ప్రజలకు తెలిసినాయి. నేను అందుకనే అంటున్నా, కేటీఆర్ గారిని సూటిగా అడుగురి, మీరంటే అసలు ఈ మధ్యకాలంలో లోకేష్ని కలిసిర్రా లేదా అని అడుగుండి. సింపుల్ క్వశ్చన్, కలిసినవా లేదా? రెండే ముచ్చట్లలో చెప్పాలి, కలిసినా కలవలే. కలవలేదు అని అన్నాడు అనుకోండి, మళ్ళీ నేను వస్తా, మీరు నన్ను పిలవాల్సిన అవసరం లేదు, నేనే వస్తా. ఇప్పుడు ఎందుకు చూపిస్తా ఒకటే ఎపిసోడ్లో? దీన్ని కూడా నడవాలి కదా, ఇది కూడా నడవాలి కదా. ఆ రోజే వచ్చి కవిత గారు లేక ఇగోది ఇగోదని నేను చూపించినట్టు అయిపోవు కదా ఒకటే రోజు సినిమా, మీరు ఎవరు చూపెట్టకనే పోదురు. తర్వాత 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 ఇది నిజమా అబద్ధమా, నిజమా అబద్ధమా అని వస్తే లేకనే బయటకు వచ్చాయి. ఈరోజు నేను అందుకనే కేటీఆర్ గారిది కూడా అంటా ఉన్నా, telangana మొత్తము telangana ఆకాంక్షల్లో భాగంగా మన నీటి వాటాలను కాపాడనీకే అధికారికంగా మన నాయకులు మొత్తం ఒక్కటై ఢిల్లీ మీద యుద్ధం ప్రకటించి ఆడ మన యొక్క వాదనలు వినిపించి పదే పదే ఫిర్యాదులు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన యొక్క శాఖ మాత్యులు ఆయన ఎన్నిసార్లు తిరిగిండు, ఆయనకి తోడుగా ఈరోజు telangana ఆకాంక్షల్ని కాపాడేటటువంటి బాధ్యతతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీకి తిరిగారు. దాన్ని వంకర టింకర్గా మాట్లాడతారు మళ్ళీ ఈ ద్రోహులు. ఎన్నిసార్లు ఢిల్లీకి తిరుగుతారు అని, ఎవరి కోసం తిరుగు ఢిల్లీకి? మీరు చేసిన ద్రోహాన్ని ఆపనీకే, telangana వాటా రానీకే చట్ట ప్రకారంగా మన హక్కుల్ని మనం కాపాడుకోనికే ఢిల్లీకి తిరిగారు. మీ లెక్క రాయలసీమకు తిరగలే, మీ లెక్క రాగి సంకట్లు తినలే, మీ లెక్క దోచిపెట్టలే, ఢిల్లీకి తిరిగినాం. telangana వాటా కోసం కొట్లాడినాం, అవతలోళ్ళని కడుతున్నటువంటి ప్రాజెక్టులను ఆపుకోగలిగినాం. మన నీటి వాటా మీద ఇప్పటికి కూడా ఉద్యమం కాలే. 10 ఏళ్ళు నువ్వు ఉంటే ఇంకింత దోషపెట్టినటువంటి చీకటి చరిత్ర నీ మొఖాలకి.
రాష్ట్రంలో సరైన నీటి వసతి లేదు. ఈ పరిస్థితులలో కాళేశ్వరం పంపులు ఆన్ చేస్తలేరు. ఇక్కడ కనుక ఉంటే కనుక 1,00,000 మందితో పోయి కాళేశ్వరం పంపులు ఆన్ చేస్తాం. అటు కృష్ణాలో కూడా కేఎల్ఐ నెట్టెంపాడు పంపులు కూడా మేమే ఆన్ చేస్తాం.
ఎవరన్నారా మాట? ఎవరన్నారండి ఆ మాట? స్వాగతిస్తున్నాం. ఎందుకంటే గతంలో కాళేశ్వరం అనేది ఎయిత్ వండర్ అని చెప్పి బస్సులేసి టూరిజం లెక్క చేస్తామని చెప్పి ఒక ఇంటర్నేషనల్ ఛానల్లో డాక్యుమెంటరీ లేపించారు. ఆ డాక్యుమెంటరీ వేయించిన నాకు సంబంధం లేదా, ఇంత పెద్ద డిజాస్టరు ఆడోడో ఏమంటే వేసినామని చెప్పి డిలీట్ చేసిండు. ఈరోజు మేము కూడా అదే కోరుకుంటున్నాం. దానికి కావాలంటే మేము పర్సనల్గా కూడా రిక్వెస్ట్ చేసి బస్సులు ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సహకరించండి అని చెప్పి మేము చెప్తాం. ఆడికి పోయి పంపులాన్ చేయనీక ప్రజలను ముంగట నొక్కుతాడు కదా, అప్పుడు ఎడమ షోవుని తిప్పి హరీష్ రావుని వంగబెట్టి నాలుగు గుద్ది నీళ్ళే లేని కాడ పంపులాన్ చేస్తే ఏవి తోడతారా అని చెప్పని అడగరా? మేడిగడ్డ గేట్లే ఓపెన్ ఉన్నప్పుడు అరే నీకు నీళ్ళే లేనప్పుడు ఏవి తోడతారా? ఆడా కొంచెమన్నా బుర్రుందా? గేట్లు ఓపెన్ ఉన్నాయా బంద్ చేసి ఉన్నాయా? నీళ్ళు ఆగేటటువంటి ఆస్కారం ఉందా కనీసం? ఆడ చేయాలి, మాటలకు పరిమితం కావద్దు హరీష్ రావు గారు, మీరు ఈ పని చేయాలి. మీ అంతలో మీరు ఆయన పాపం కక్ష కట్టి వాళ్ళ మరి కేసీఆర్ని ఏం చేద్దాం అనుకుంటున్నాో మరి నాకు తెలియదు. మేమైతే సహకరిస్తాం, ఈ విషయానికి మేము సహకరిస్తాం. కల్వకుర్తికి సంబంధించినటువంటి అంశంలో కూడా గత 10 సంవత్సరాల ఏ రోజన్నా జూలై మొదటి వారంలోనే గిట్ట పంపులు ఆన్ చేసినటువంటి చరిత్ర 10 ఏళ్లలో ఉందా? రెండోది, కల్వకుర్తికి సంబంధించినటువంటివి ఈ లేదోనంట దక్షిణ telangana కి న్యాయం చేసామని చెప్తా ఉన్నారు. కల్వకుర్తికి ఒక్క పంపు సెట్ కన్నా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు ఫిట్ చేసినటువంటిది ఒకటి చూపెట్టమన్నారు. Congress పార్టీ పూర్తి చేసినటువంటి ప్రాజెక్టుని మేమని చెప్పుకోనిక సిగ్గులేదా మీకు? భీమా, కోయిలసాగర్, నెట్టంపాడు ఇవన్నీ ప్రాజెక్టులు 70-80% అయిపోయినటువంటి ప్రాజెక్టులనేమో అట్లనే పడావు పెట్టినావు. 10 ఏళ్లలో కనీసం పూర్తి కాలే. Congress ఉన్నప్పుడే 70-80% అయిపోయిన ప్రాజెక్టులనేమో పడావు పెట్టినావు. ఈరోజు వచ్చేసేసేమో ఏదో అన్యాయం అయిపోతుంది. నీ 10 ఏళ్లలో నువ్వేం పొడిచినావు అంటున్నా. కాళేశ్వరం రికార్డు లెవెల్లో 3 ఏళ్లలో అయిపోగొట్టినామని చెప్పుకునేటటువంటి ఖ్యాతున్న మీరు ఇటు 70-80% అయిపోయినటువంటి దక్షిణ telangana ప్రాజెక్టులని పడావు ఎందుకు పెట్టినావు చెప్పు అంటున్నా. పాలమూరు రంగారెడ్డి ఎందుకు కాలే? ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు, మనం అబద్ధాలు చెప్తే నడిచిపోతుంది. కాబట్టి ఇద్దరం కలిసి చెప్పుకుందాం అనేటటువంటి ఒక ధోరణికి వచ్చినట్టు. కానీ లాస్ట్కి వస్తే ఇవన్నీ గుదిబండయి ఆయన కేసీఆర్ గారి నెత్తి మీదనే పడబోతున్నాయి. హరీష్ రావు గారు మీరు కాళేశ్వరం కాడికి కూడా పట్టుకొని పోండి. కానీ దయచేసి నేను ముందు తీసుకున్నటువంటి అంశం కేటీఆర్ లోకేష్ జరిగినటువంటి చర్చ ఏందనేది కేటీఆర్ని అడగాల్సిందిగా మాత్రం కోరుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.